మీరేం చేస్తున్నారు? సకాలంలో సంతృప్తికరమైన వైద్య సేవలు అందించి ఉంటే తనకెందుకు పదే పదే ఫోన్ చేస్తారని jangareddigudem ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిలో కుక్క కాటుకు గురై ఉదయం చేరితే మధ్యాహ్నం వరకు ఏం వైద్యం చేశారని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వైద్యులపై అసహనం వ్యక్తం చేశారు. జీలుగుమిల్లిలో పిచ్చి కుక్క దాడికి గురై 9 మంది jangareddigudem 100 పడకల ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలియడంతో ఎమ్మెల్యే బాలరాజే స్వయంగా అంబులెన్స్ పురమాయించి బాధితులను, ఆయన మనుషులను ఆసుపత్రికి తరలించారు. ఉదయం 10 గంటల ప్రాంతంలో ఆసుపత్రికి వచ్చిన కుక్క కాటు బాధితులకు సాధారణ వైద్యం అందించి వదిలేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం డ్యూటీ డాక్టర్ అలా వచ్చి ఇలా వెళ్లిపోయారని, సమాధానం కూడా సక్రమంగా చెప్పలేదని అన్నారు. తీవ్ర రక్తస్రావం అవుతుందని పట్టించుకోవాలని విజ్ఞప్తి చేసినప్పటికీ కనికరం చూపలేదని తెలిపారు. ఏ వైద్యం అందిస్తున్నారో, ఏం చేయాలి అనేది కూడా అడిగితే సరైన రీతిలో సమాధానం లేకపోవడంతో కుక్క కాటుకు గురైన బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు, వారి వెంట వచ్చిన వారందరూ పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజును చరవాణిలో సంప్రదించారు. దీంతో సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఎమ్మెల్యే బాలరాజు 100 పడకల ఆసుపత్రికి చేరుకున్నారు. Superintendent Baby Kamala duty doctor నుంచి అందించిన వైద్యం వివరాలను అడిగి తెలుసుకున్నారు. పొంతన లేని సమాధానం చెప్పడంతో ఎమ్మెల్యే బాలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. కుక్క కాటు గురైన గాయంపై ఇంజెక్షన్ చేయాలని, గాయం తీవ్రతను బట్టి గాయం చుట్టూ ఇంజెక్షన్ చేయాలని సమాధానం చెప్పారు. కుక్క కాటుకు గురైన గాయం వద్ద కుట్టు వేయకూడదని తెలిపారు. కానీ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వచ్చే సమయానికి గేదెకు వేస్తున్నట్లుగా ఘోరాతి ఘోరంగా కుట్లు వేయడంపై ఆయన ప్రత్యక్షంగా చూసి చలించిపోయారు. కుట్లు వేసే పద్ధతిపై ప్రశ్నించారు. ఒక పక్క కుక్క కాటు కారణంగా గాయాలకు కుట్లు వేయకూడదని తెలియజేస్తున్నారని, ఎందుకు కుట్లు వేశారని ప్రశ్నిస్తే తీవ్ర గాయాలకు కుట్లు వేయాల్సిందేనని వైద్యులు సమాధానం చెప్పారు. ఉదయం వస్తే నేను వచ్చేటప్పుడు కుట్లు వేయడం ఏమిటని ప్రశ్నిస్తే సమాధానం దాటవేయడంపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి, కమిషనర్ కు చరవాణిలో మాట్లాడి పరిస్థితి గురించి వివరించారు. కుక్క కాటుకు గురై ఉదయం వస్తే సాయంత్రం వరకు వైద్యం చేయడంలో నిర్లక్ష్యం వహించడంపై చర్యలు తీసుకోవాలని కోరారు. జీలుగుమిల్లికి చెందిన సిద్దేశు భద్రమ్మ, సిరిశెట్టి నాగేశ్వరమ్మ, పాలూరి కవలమ్మలకు తీవ్రంగా గాయమైతే కనీసం మమ అని కూడా వైద్యం చేసి వదిలేశారని, తామైనా చేయాలా అని అడిగినా సమాధానం చెప్పడం లేదని, మందులు బయట నుంచి తెచ్చుకోమని చెబుతున్నారని బాధితులు ఆరోపించారు. కొయ్యలగూడెం మండలం సీతంపేట, jangareddigudem మండలం తాడువాయి నుంచి కుక్క కాటుకు గురైన బాధితులు సైతం 100 పడకల ఆసుపత్రికి చేరుకున్నారు. ఆదివారం ఒక డ్యూటీ డాక్టర్ మాత్రమే విధి నిర్వహణలో ఉండి వైద్యం అందించారని తెలియజేస్తున్నారు. దీనిపై ఎమ్మెల్యే బాలరాజు మీడియాతో మాట్లాడారు.
గారు పొద్దున్న జీలుగుమిల్లి నుంచి కుక్క కరిచిన వాళ్ళు 9 మంది వచ్చారు. ఎక్కడ ఇచ్చారండి? ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? పొద్దున్న 8 గంటలకి ఇక్కడ జాయిన్ అయితే ఇప్పటి వరకు ట్రీట్మెంట్ జరగలేదు.
ఏం అలా కాదండి, నేను ఇప్పుడు మాట్లాడతా, కలెక్టర్ గారితో మాట్లాడతా. ఇక్కడే ఉన్నాను నేను, హాస్పిటల్ దగ్గర ఉన్నాను, రండి. అది ఎవరికి వస్తుంది? గవర్నమెంట్ మీద పడద్దా పడదా? మీరు ఎంత అశ్రద్ధగా పని చేస్తున్నారు.
ఎంతమందిని ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తే వీళ్ళు ఎందుకు నాకు ఫోన్ చేస్తారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ వ్యాక్సిన్ ఇచ్చాం సార్ మేము అందరికి.
ఈ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు కదా.
ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చాము. ఇంజక్షన్ మామూలుగా ఏఆర్వి ఇస్తారు, మా దగ్గర ఏఆర్వి కాకుండా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉన్నాయి.
ట్రీట్మెంట్ ఎందుకు జరగలేదండి?
రండి, ట్రీట్మెంట్ అదే ప్లేస్.
ఎక్కడ జరిగింది? ఇప్పుడు అమ్మా ఒకసారి ఇప్పుడు అమ్మా మీరు సూపరింటెండెంట్ గారే కదా, ఇప్పుడు నేను వచ్చే ముందు గేదె కుట్టినట్టు కుడుతున్నాడు అతను,
అమ్మ కాదు చెప్పేది, ఈ అమ్మాయి దీనికి ఘాటు బయట
ఆయన సార్ కళ్ళారా చూశారండి సారే.
కంగారు కంగారు కుట్టేసి వెళ్తున్నాడు.
మేం చెప్పడం కాదు మేడం,
మేమేం చెప్పలే, సారే
నేనే
ఆయనే చూశాడు.
చూశారు, కళ్ళారా చూశారు సారే.
చూశాను. ఏంది ఇది? ఏం జరుగుతుంది అసలు?
అమ్మ ఒక్క మాట
రసిక అరుద్దా? ఇదంతా రక్తాలేనా? అటేపు అటేపు రక్తాలా?
సార్, యాక్చువల్గా డాగు బయట వాళ్ళకి సూచరింగ్ చేయకూడదు సార్.
ఏంటండి
డ్రెస్సింగ్ పెట్టి వెంటనే ఇమీడియట్గా సూచరింగ్ చేయకూడదు కదా సార్.
మీరు ఆ కుక్క కాడ సబ్బుతో క్లీన్ చేయాలి.
నర్సింగ్ ఎప్పటి నుంచి ఉంటడా
ఓ
ఎవరు చేయాలి?
ఉండడా?
ఆగరా నువ్వు.
లో ఉదయం 9 గంటల ఆ ప్రాంతానికి ఒక 9 మంది మీద పిచ్చి కుక్క కరిచి గాయపరిచి తీవ్రంగా గాయపరిచిందని మా దృష్టికి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మా నాయకుల్ని ఇక్కడ jangareddigudem ఏరియా హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ చేయించమని చెప్పడం జరిగింది. పొద్దుట 10 గంటలకు జాయిన్ అయితే కనీసం ఇక్కడ ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. ఇప్పుడు పేషెంట్స్ అందరూ కూడా మాకు ఇక్కడ ట్రీట్మెంట్ జరగట్లేదని 100 సార్లు ఫోన్ చేస్తే మేము హఠాహుటిగా ఈరోజు ఇక్కడ హాస్పిటల్కి jangareddigudem గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ వ్యవస్థ చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. కనీసం డాక్టర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ కానీ ఎవరు కూడా స్పందించలేదని ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులు అలాగే ఎవరైతే గాయపడినటువంటి వ్యక్తులు చెప్పడం జరుగుతుంది. ఇమీడియట్గా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మినిస్టర్ గారికి నేను ఫోన్ చేసి మాట్లాడాను. వీళ్ళని మెరుగైన వైద్య సదుపాయం కోసం ఏలూరు హాస్పిటల్కి తరలించమని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ jangareddigudem ఏరియా హాస్పిటల్లో చాలా అశ్రద్ధగా రోజు ట్రీట్మెంట్ జరుగుతున్నాయి. ఎవరు కూడా సరైన డ్యూటీస్ చేయట్లేదని మా దృష్టికి అనేక మార్లు వచ్చినా కనీసం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇక్కడ సూపరింటెండెంట్ గారితో సహా పేరేంటి ఆవిడ పేరు?
బేబీ కమ్మ.
ఆవిడ కనీసం రెస్పాండ్ అవ్వట్లేదని మాకు కంప్లైంట్స్ మా దగ్గర రావడం జరిగింది. రేపు మేము సంబంధిత ఏదైతే మినిస్టర్ గారితో తప్పకుండా మాట్లాడి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా మెరుగైన వైద్యం జరిగేటువంటి చర్యలు ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గవర్నమెంట్ డాక్టర్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ కానీ అశ్రద్ధ వల్ల ఈరోజు ఎన్డీఏ కూటమికి చెడ్డ పేరు వచ్చేటువంటి పని చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా, అలాగే మళ్ళీ రానున్న రోజుల్లో ఎలాంటి మిస్టేక్స్ మళ్ళీ జరగకోకుండా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ ఉండే విధంగా మేము ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు తీసుకుంటాం.
అందరికీ నమస్తే. నా పేరు పొనుమాటి యేసుబాబు. నా జీలుగుమిల్లి.
జీలుగుమిల్లి మండలంలో పిచ్చి కుక్కగా ఒక 10 మందిని కరవటం జరిగింది. దానికి జీలుగుమిల్లి హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ ట్రీట్మెంట్ చేశారు. కానీ అక్కడ నుండి రిఫర్గా jangareddigudem గవర్నమెంట్ హాస్పిటల్కి దానికి రిఫర్గా రాయటం జరిగింది. కనుక ఇక్కడికి మార్నింగు మినిమం చూసుకుంటే 7 గంటల లోపల ఇక్కడికి రావడం జరిగింది. ఇంతవరకు కూడా నర్సులే రావటం, ట్రీట్మెంట్ చేయటం జరిగింది. కానీ ఇంకొకటి ఇందులో విషయం ఏంటంటే మామూలుగా ట్రీట్మెంట్ డ్రెస్సింగ్ చేయటానికి మాత్రం ఆ డ్రెస్సింగ్ అనేది ఒక వ్యక్తి ఉంటాడు. కనుక ఆ డ్రెస్సింగ్ వ్యక్తి ఎవరూ లేరు. ఎవరికాళ్ళే ఇవ్వటం అనేది చాలా బాధాకరం. ఇది ఎందుకని రాలేదో మాకైతే తెలియదు. డాక్టర్ గారు అయితే మరి రాలేదు. నర్సుల వల్లే ఈ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది.
7:00కల్లా ఇక్కడికి వచ్చామండి. వచ్చిన కాడ నుంచి వాళ్ళు మాత్రానికి మామూలుగా చూశారు, కాసేపు వెయిటింగ్ చేశారు. చేసి అవి మాత్రానికి ఇంజక్షన్లు గట్రా చేశారు. దానికి మాత్రానికి కడగటం కానీ, ఒక సబ్బు తెప్పిస్తాం కానీ అలాంటివి ఏమీ లేవు. మమ్మల్ని తెచ్చుకోమన్నారు. నేనే తెచ్చి 5గురికి 5 సబ్బులు ఇచ్చాను. మరి ఇక అందరూ కడుక్కున్నారు. కడుక్కాక అక్కడ కూర్చోబెట్టేసి చాలాసేపు 9, 10 వరకు అక్కడ బయట కూర్చోబెట్టారు. తర్వాత ఈ బెడ్లు ఇచ్చారు. ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చాక మళ్ళీ రక్తం తీసుకొని పరీక్షలకి పట్టుకెళ్ళారు. అది జరిగింది. డాక్టర్ గారు కానీ ఎవరు ఇక్కడికి వచ్చి చూడలేదు.